Hello friends, నేను మీ Madhuri. Welcome back to our channel. ఈరోజైతే మనం సగ్గుబియ్యంతో అట్లు ఎలా చేయాలో చూసేద్దామా. వీటిని మనం దోశలు అనొచ్చు, సగ్గుబియ్యం అట్లు అనుకోవచ్చు, సగ్గుబియ్యంతో పుల్లట్లు అని కూడా అనొచ్చు అనమాట. మనకు స్పాంజ్ దోశ ఉంటుంది కదా, అలా వస్తాయి అట్లయితేను. సో మనం వేడివేడిగా తింటేనే ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ దోశలు వచ్చేసి మనకు పల్లీ చట్నీతో కానీ, ఇలా కొబ్బరి పల్లీ చట్నీతో కానీ, పచ్చిమిర్చి టమాటో పచ్చడితో కూడా చాలా బాగుంటుంది. సో అలాగే పల్లి కొబ్బరి చట్నీ కూడా ఎలా చేయాలో కూడా మీకైతే చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఒక గిన్నె తీసుకొని మనం చేసే క్వాంటిటీని బట్టి పెరుగు తీసుకోవాలి. ఇలా నేను చేసే క్వాంటిటీకి ఒక పెద్ద గిన్నె పెరుగు అయితే తీసుకున్నాను. వెయిట్లో వచ్చేసి మనకు పావు కేజీ పైనే ఉంటుందన్నమాట. అలా మనం ఒకసారి మొత్తాన్ని అయితే పెరుగుని కలిపేసి పక్కన పెట్టుకోవాలి. సో మనం పెరుగు ప్లేస్లో మజ్జిగ ఉన్నా తీసుకోవచ్చు. ఇలా ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. నేను రైస్ వచ్చేసి బాయిల్డ్ రైస్ తీసుకున్నాను, అదే ఉప్పుడు బియ్యం. మీకు కావాలి అనుకుంటే నార్మల్ రైస్ తీసుకోవచ్చు. వెయిట్లో వచ్చేసి బియ్యం పావు ఉంటుందన్నమాట. అందులోనే ఒక స్పూన్ పచ్చెనగపప్పు, అర స్పూను మెంతులు యాడ్ చేసుకొని మంచిగా కడిగేసి మనం ముందుగా బీట్ చేసుకున్న పెరుగులోనైతే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే గ్లాస్ తోటి ఒక బియ్యం సగ్గు బియ్యాన్ని తీసుకొని ఇవి కూడా కడిగేసి మనం చక్కగా అందులో అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత చక్కగా మనమైతే యాడ్ చేసుకోవచ్చండి. రైస్ వచ్చేసి నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చండి, ఏమీ కాదు. నార్మల్ రైస్తో కూడా మంచిగా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తాన్ని కలిపేసుకొని ఒక గ్లాసు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ మనం చూసుకుంటూ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బియ్యం సగ్గు బియ్యం ఇలా మునిగే వరకు కొంచెం పైకి ఉంటే సరిపోతుంది. సో మనకు మళ్ళీ మార్నింగ్ మనం మిక్సీ పట్టేటప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా నేనైతే నైట్ ఒక టెన్ థర్టీ అలా ఆ టైంలో అయితే చేసి ఇలా నానబెట్టి ఉంచాను. మార్నింగ్ అయితే మిక్సీ పట్టేసి దోశలు అయితే వేశాను. మీరు ఒకవేళ డే టైం చేసుకోవాలి అనుకుంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టుకొని చేసుకుంటే సరిపోతుందండి. ఇలా మనం ఒక మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనకు సరిపడా కన్సిస్టెన్సీ తోటి మనమైతే మిక్సీ పట్టుకోవాలి. అలాగే మొత్తాన్ని అయితే మిక్సీ పట్టుకొని ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. పెరుగు వచ్చేసి మరీ పుల్లగా కాకుండా మరీ తీయగా కాకుండా అయితే తీసుకుంటే మనకు దోశలు అనేవి టేస్ట్ మంచిగా వస్తాయండి. ఇప్పుడు మనకు రైనీ సీజనే కాబట్టి మనకేం ప్రాబ్లం ఉండదు. అదే సమ్మర్ సీజన్ అనుకో మరీ పుల్లగా తీసుకుంటే మనకు టేస్ట్ అనేది అంత మంచిగా అనిపించదండి. సో పెరుగు తీసుకునే దాన్ని బట్టి కూడా మనకి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని ఒక కప్పు పల్లీలను అయితే యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేయకుండా ఫ్రై చేసుకొని అలాగే పచ్చిమిర్చిని సరిపడా తీసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఫస్ట్ ఆయిల్ యాడ్ చేయకుండా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే యాడ్ చేసుకుందామండి. ఈ పల్లి కొబ్బరి చట్నీతోటి మనకు ఈ అట్లు అనేవి టేస్ట్ చాలా బాగుంటాయండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు చట్నీ అనేది మంచిగా వస్తుంది, బాగుంటుంది టేస్ట్. పచ్చి కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకుందాం. మనం తీసుకున్న పల్లీలకి పావు వంతు క్వాంటిటీ అయితే కొబ్బరి ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుందండి. మరి ఎక్కువగా యాడ్ చేసుకున్నా అంత మంచిగా అనిపించదు. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల దాకా పుట్నాల పప్పునైతే యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పు వచ్చేసి మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఒక వెల్లుల్లి రెబ్బనైతే యాడ్ చేసుకుందాం. అలాగే ఒక అర స్పూను జీలకర్ర కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని అయితే ఒక వన్ ఆర్ టూ మినిట్స్ అయితే ఇలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత ఇంకేమీ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. అందులో ఉన్న హీట్కే మన కొత్తిమీర అనేది కలిసిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనమైతే చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి తీసుకొని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా ఇలా పట్టుకుంటే సరిపోతుంది. మనం ఫస్ట్ పల్లీలు కొబ్బరి మిక్సీ పట్టిన తర్వాత అప్పుడు కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మనం తక్కువ స్పీడ్లోనే బ్లెండ్ చేసుకుంటే అప్పుడు మనకు చట్నీ అనేది ఇలా వస్తుందండి, మెత్తగా అవ్వకుండా. నెక్స్ట్ వచ్చేసి కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే బ్లెండ్ చేసుకుంటే అప్పుడు చట్నీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. నేనైతే చింతపండు ఏమీ యాడ్ చేయలేదు. మనకు కావాలనుకుంటే చిటికెడు చింతపండుని యాడ్ చేసుకోవచ్చు మిక్సీ పట్టేటప్పుడే. నేనైతే లెమన్ అయితే కొంచెం పిండాను. మనం లెమన్ కూడా పిండుకుంటే సరిపోతుందండి. అప్పుడు కారం అనేది మనకు అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ చట్నీని అయితే ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇలా ఒక గిన్నెలోకి తీసుకొని మనమైతే ఇప్పుడు చట్నీని అయితే తాలింపు వేసుకుందాం. మన ఇష్టం అండి, కావాలనుకుంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇప్పుడు వచ్చేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ని యాడ్ చేసుకొని ఒక ఎండుమిర్చిని అయితే ఇలా తుంచి వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర, ఆవాలు, పచ్చెనగపప్పు, మినప్పప్పు అన్నిటినైతే ఇలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకొని అలాగే కొంచెం కరివేపాకును కూడా ఇలా తుంచి అయితే వేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి ఈ తాలింపునైతే మనం చట్నీలో అయితే యాడ్ చేసుకుందాం. ఇలా చట్నీలో యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఈ పల్లీ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి పల్లీ చట్నీ వచ్చేసి మనకు ఇడ్లీ దోశలో కూడా చాలా బాగుంటుందండి. సో మీకు కూడా నచ్చితే ఒకసారి ఈ పల్లి కొబ్బరి చట్నీని ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి మనం దోశలు అయితే వేసుకుందాం.
ఇట్లా ఇప్పుడు ఒక అర స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్ తోటైతే ఇలా రుద్దుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న పిండినైతే ఇలా వేసుకొని మరీ పల్చగా కాకుండా ఇలా అట్లులా వేసుకోవాలి. మనం దోశను రుద్దినట్లుగా కూడా గంటితోటైతే మనం చేయకూడదండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇలా మనం ఒక లిడ్ తోటి కవర్ చేసి ఉడికించుకుంటే సరిపోతుందండి. అప్పుడు మనకు మంచిగా ఉడుకుతుంది. మనం మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఉడికించుకుంటే మనకు మంచిగా స్పాంజ్ లాగా ఈ దోశలు అయితే వస్తాయండి. ఫస్ట్ మనం కొంచెం మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని పెను వీటెక్కిన తర్వాత పిండి వేస్తాం కదా. నెక్స్ట్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం టూ సైడ్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. సేమ్ అదే ప్రాసెస్లో అన్నిటినైతే వేసుకోవచ్చు. సో మనం ఇలా ఒక లిడ్ లేకపోయినా మనమైతే ఒక ప్లేటు సరిపడా ఒక ప్లేట్ని అయితే వాలిచ్చుకొని పెట్టుకోవచ్చండి. అప్పుడు కూడా మనకు మంచిగా కుక్ అవుతాయి. సేమ్ అదే ప్రాసెస్లో అన్నిటినైతే వేసుకుందాం. ఇంతేనండి, మన సగ్గుబియ్యం దోశలు అయితే రెడీ అయిపోయాయి కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చేస్తే మళ్ళీ మళ్ళీ కూడా చేయమని అడుగుతారండి పిల్లలైతేను, అంత మంచిగా ఉంటాయి. ఇంకెందుకు లేటండి, మీకు కూడా నచ్చితే మీరు కూడా తప్పకుండా ఈ సగ్గుబియ్యం దోశలను అయితే ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching friends.